హాయ్ అండి, అందరికి నమస్తే. మేము adaliview point వెళ్ళే క్రమంలో మాకైతే ఇద్దరు లవర్స్ కనిపించారు. మా బంక్ సూపర్వైజర్ అండి రామారావు గారు. చూడండి, ఇద్దరు లవర్స్ కనిపిస్తూ ఉన్నారు కదా. మేమైతే సీతంపేట నుండి స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ కిట్లపాడు జంక్షన్ నుండే మనకి adaliview point అయితే స్టార్ట్ అవుతుందండి. మీరు చూడొచ్చు, ఇదేనండి కిట్లపాడు జంక్షన్. ఇక్కడైతే మనకి కనిపిస్తూ ఉంది కదా, బోర్డులు అయితే పెట్టారండి, హెల్మెట్ ధరించుకుని వెళ్ళాలి అని, లేకపోతే అలో చేయరు అన్నట్టు. అయితే అక్కడ ఒక రూల్ ఉందని మీకు తమ్ తమ్మునేళ్ళు మీరు చూసే ఉంటారు. ఆ రూల్ అయితే తప్పనిసరిగా మీరు పాటించాల్సిందే. ఈ కిట్లపాడు జంక్షన్ నుండి సంభం అయితే ఎనిమిది కిలోమీటర్లు ఉండొచ్చండి. రోడ్ అయితే మలుపులతో కూడిన రోడ్లు ఉంటాయండి, మీరు జాగ్రత్తగా వెళ్ళాలి. రోడ్స్ అయితే ఎగుడు ఎగుడులు దిగుడులు ఉంటాయండి. మనం చాలా జాగ్రత్తగా నిదానంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకనంటే సిటీలో రైడ్ చేసినట్టు ఇక్కడైతే మనం రైడ్ చేయలేము. మలుపులు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఎటు నుండి వెహికల్స్ వస్తాయో మనకు తెలియదు. మనం జాగ్రత్తగా హార్న్ కొడుతూ వెళ్తూ ఉండాలి. ఇది వచ్చేసి తొత్తడి గ్రామం అండి. ఇక్కడ నుండి సంభం గ్రామానికి రెండు కిలోమీటర్లు ఉండొచ్చండి. మళ్ళీ సంభం నుండి మనకి adaliview point అనేది వేరే రూట్గా మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మా గిరిజన గ్రామాలు ఎలా ఉంటాయండి మీరు చూడండి. రేకులతో ఉన్నాయి ఇక్కడైతే, స్లాబులు తక్కువగా ఉన్నాయి. ఎక్కడ రోడ్డుకి ఇరువైపులా చాలా అందంగా ఉంటుందండి. చూడడానికైతే వ్యూ చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. చూడండి, కానీ మలుపులు ఎక్కువ ఉంటాయి, మీరు హార్న్ కొడుతూనే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఎప్పుడైతే సంభం గ్రామానికి అయితే వచ్చామండి. ఇది సంభం స్కూల్ అండి. ఇదే ఇక్కడ నుండే మనం వెళ్ళాల్సి ఉంటుందండి adaliview point. మనకి ఇదే జంక్షను. మీరు కొత్త వాళ్ళు వచ్చినట్లయితే సరిగ్గా సంభం గ్రామానికి వచ్చేసి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. adaliview point అని చిన్న బోర్డు అయితే ఏర్పాటు చేశారండి. ఇక్కడ నుండే మీరు వెళ్ళాల్సి ఉంటుంది. నో హెల్మెట్, హెల్మెట్ ధరించిన వారు మాత్రమే adaliview పాయింట్కి రావాలి అని బోర్డు అయితే ఏర్పాటు చేశారు కదండి. ఎందుకనంటే ఇక్కడ నుండి సంభం నుండి adaliview point దాకా రెండు కిలోమీటర్లు ఉండొచ్చండి. అయితే ఎక్కువ మలుపులు ఉంటాయి, టర్నింగ్స్ ఉంటాయండి. కాబట్టి లోయలు కూడా ఉంటాయి, ఇరువైపులా చాలా లోతుగా ఉంటాయి కాబట్టి చాలా ప్రమాదకరమైన రోడ్డు ఉంటాయి. కాబట్టి హెల్మెట్ ధరిస్తే మీరు సేఫ్గా ఉంటారు.
చాలా ర్యాష్ డ్రైవింగ్ వద్దు అన్నట్లుగా మరి పోలీసు వారు అయితే ఆ బోర్డు ఏర్పాటు చేశారు, మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి. టర్నింగ్స్ అని చెప్పాం కదండి, ఈ విధంగానే బోర్డులు ఉంటాయండి. ఇక్కడ టర్నింగ్స్ వస్తాయి అనేసి బోర్డులు అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడెక్కడైతే గ్రామాలు ఉంటాయో జంక్షన్స్, అక్కడ పేర్లు ఉంటాయి, జంక్షన్స్ సింబల్స్ అయితే ఉంటాయండి. మీరు జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళాల్సి ఉంటుంది. ఎక్కడైతే కర్వ్ ఉంటాయో అక్కడైతే గుర్తులు అయితే పెట్టారు. ఎందుకు అంటే ఇవన్నీ గుచ్చి గుచ్చి చెప్తా ఉన్నామనంటే ఆల్రెడీ యాక్సిడెంట్లు అయితే జరిగాయండి, పడిపోయారు, చనిపోయారు కూడాను. కాబట్టి మీరు జాగ్రత్త పడతారని మేమైతే మీకు చెప్తా ఉన్నాము. కాబట్టి మీరు జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళండి, నెమ్మదిగానే దిగండి. చాలా లోయలాగే ఉంటాయి, చాలా స్పీడ్కి కూడా బండి అయితే దిగిపోతుంది. కాబట్టి బ్రేకులు కూడా మీరు జాగ్రత్తగా చూసుకుని మీరు దిగాలి. ట్రిపుల్ అయితే దిగకుండా డబల్స్ అయితే దిగండి నెమ్మదిగా. ఫ్రెండ్స్, మీకు టవర్ కనిపిస్తూ ఉంది కదా, మీకు ఎక్కడ వీడియోలో టవర్ మీకు చూపించలేదు. ఎట్టకేలకు మా గిరిజన ప్రాంతాలు అయితే బిఎస్ఎన్ఎల్ టవర్స్ అయితే ఏర్పాటు చేశారండి. ఇది ఆడ్లీ వ్యూ పాయింట్ దగ్గరే టవర్ అయితే ఏర్పాటు చేశారు. నిజంగా మా గిరిజనులు ఆ బాధలు కష్టాలు, సిగ్నల్ అనే సమస్య అనేది తీరు కొంత మాకు తీరినట్లేనండి. సిగ్నల్ లేక ఎంత బాధలు పడేవాళ్ళం అని అంటే చాలా బాధలు పడేవాళ్ళము. ఇప్పుడైతే మాకు సిగ్నల్స్ రాగానే కొంత మాకు ఉపశమనం కలిగినట్లు. దాదాపుగా మాకు దగ్గరకు వచ్చేసాము ఆడ్లీ వ్యూ పాయింట్. ఇగోండి, మీకు రూల్స్ పాటించాలని మీకు తమ్మునేలో మీకు చూపించాం కదా. ఇక్కడ రాగానే టికెట్ కౌంటర్ అయితే ఏర్పాటు చేశారండి. ఈచ్ పర్సన్ ముప్పై రూపాయలు అయితే తీసుకుంటున్నారు. మా ముందైతే ఇంకా విజిటర్స్ ఎక్కువ మంది వచ్చేసారు, గర్ల్స్ మీకు కనిపిస్తూ ఉన్నారు.
ఇక్కడ నుండే మనం వ్యూ పాయింట్ మనం చూడొచ్చండి. రిజర్వాయర్ కనబడుతుంది. మేము వెళ్ళేసరికి పదకొండు ఆటింగ్కి వెళ్ళామండి. మొత్తం ఫాగ్ అయితే ఉంది, క్లియర్ అయితే లేదండి. మనం ఎర్లీ మార్నింగ్ అలాగే ఈవినింగ్ అయితే మనం వెళ్తేనే వ్యూ అయితే బాగుంటుందండి, చాలా చక్కగా ఉంటుంది. వెదర్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నుండే ఏర్పాటు చేశారు వ్యూ చూడడానికి. చూడండి ఎంత చక్కగా ఉందో, అందాల నడుమ ఆర్లీ వ్యూ పాయింట్ అండి. ఇక్కడ నుండి కూడా వ్యూ మనం చూడొచ్చండి, చాలా బాగుంటుంది. ఫుడ్ కోర్ట్ కూడా ఏర్పాటు చేశారు. కూర్చొని మనం వెదర్ని ఎంజాయ్ చేయొచ్చు. కూర్చోడానికి ఏర్పాటు చేశారు, చాలా బాగుంది. అలాగే ఇక్కడ టెంట్లు కూడా ఏర్పాటు చేశారండి. అంటే దూర ప్రాంతం నుండి వచ్చిన వారికి ఏర్పాటు చేశారండి. నైట్ స్టే చేయడానికి కోసం వాళ్ళకి వాష్రూమ్స్ పెట్టి ఫెసిలిటీస్, అలాగే ఫుడ్ కోర్ట్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. చూడండి ఇక్కడ నుండి వ్యూ ఎంత బాగుందో. ఇక్కడ నుండి చాలా చక్కగా వ్యూ అయితే కనబడతా ఉంది. మేము వెళ్ళేసరికి పదకొండు ఆ టైం కాబట్టి ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి అంత క్లియర్గా లేదు. కానీ ఆ వ్యూ అయితే ఆ వ్యూ పాయింట్ అయితే చాలా బాగుందండి, చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఈ పార్వతీపురం మన్యం జిల్లాలో సీతంపేట మండలం ఇది సం సందర్శించదగ్గ ఆ వ్యూ పాయింట్ అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా రా రావాలి, చూడాలండి. ఈ ఆడ్లీ వ్యూ పాయింట్ అనేది మనం ఎక్కడికో వెళ్ళి వెళ్ళనక్కర్లేదండి. నిజంగా అరకు వెళ్ళేంత అనుభూతి అయితే మనకి ఇస్తుందండి. అరకు పాడేరు వెళ్ళేంత అనుభూతి అయితే మనకి ఈ ఆడ్లీ వ్యూ పాయింట్ అనేది ఇస్తుంది. చాలా అంత అందంగా అంత బాగుంటుందండి. క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది.